ఇంకా పరిష్కారం కావాలి, ఈ ఉద్యమం మరింత ముందుకు పోవాలి. మన దరిద్రం ఏంటంటే ఇయ్యాలనే కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా ఈ శాఖకు సంబంధించిన మంత్రి ఎవరికి కూడా దీని గురించి తెలవని బాపతిగాళ్ళే మంత్రులు అవుతుంటారు. ఇది ఒక దరిద్రం మాకు. ఈ దారం తెలియదు, నీ మొగ్గం తెలియదు, నీ సాంచా తెలియదు, మన బతుకు తెలియదు. ఇట్లాంటి బాపతిగాళ్ళంతా మంత్రులు అవుతారు.
నేను చాట్ వేసుకుంటాను.
మన గురించి మాట్లాడేటోడు అందులో ఎవడు ఉన్నాడు. మళ్ళీ ఏదన్నా ప్రతిపక్షాలు వెంటబడి మన ఉద్యమాలు చేస్తుంటే మన తరఫున మాట్లాడేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. వాళ్ళందరికీ, మన తరఫున మాట్లాడిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఆ విధంగా మనకు కొంత ఊపిరి పోస్తున్నారు వాళ్ళు, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి వాళ్ళు.
మన ఎస్బీ వాళ్ళు వచ్చారు, మాట్లాడతా. అదే ఇందాక.
ఇప్పుడున్నటువంటి మంత్రి కూడా ఇదే కథ. ఇప్పటిదాకా మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. ఇక్కడ కదలిక రాగానే
ఉన్నది.
అక్కడ వెంటనే కదలిక వస్తున్నది. ఏదో మీరేదో మీటింగ్ పెడుతారట, ఏదో ధర్నా అంటున్నారు, ప్రోగ్రాం అంటున్నారు, మీరు రండి మాట్లాడదాం, మీరు రండి మాట్లాడదాం. ఆడ సిరిసిల్లలో లొల్లి లేకపోతే ఈడ మాకు ఈడ గిరాకీ లేదు.
ఇది ఒకటి ఒక 5 నిమిషాలు. 5 నిమిషాలు.
మీ లొల్లి ఎక్కువ కాగానే మాకు గిరాకీ పెరుగుతుంది. ఈడ పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఏదో సమస్యలు పరిష్కారం చేస్తూ ఉంటారు, వాయిదాలు వేసుకోమంటారు. ఇది ఇప్పటికి 2 సందర్భాలు జరిగింది. మీరు పోరాటాలు వాయిదా వేయండి, మేము అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారితో చాలా సందర్భాల్లో కూర్చొని మాట్లాడినాం ఈ విషయాలన్నీ. నేను నాగేశ్వరరావు గారి గురించి వ్యక్తిగతంగా విమర్శించడం లేదు. తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యక్తిగతంగా మంచి వ్యక్తి, కానీ ఆయన అనేది ఏంటంటే, సిద్ధరాములు గారు ఈ విషయం నాకు ఏం తెలియదయా, ఏదన్నా ఉంటే మీరు ఆ కమిషనర్తో మాట్లాడుకోరు అని అంటాడు. నేను ఇప్పటికైనా మంత్రి గారికి తెలియజేయదలుచుకుంది ఏంటంటే, అయ్యా నువ్వు చేనేత శాఖ మంత్రి అయినందుకైనా మా సిరిసిల్ల మొగ్గాలు చూడండి, మా సిరిసిల్ల కార్మికుల బతుకులు చూడండి. ఇప్పటికి 10 మంది సిరిసిల్లలో ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ కుటుంబాలను పరామర్శించండి, ఓదార్చండి, వాళ్ళకి తగిన సహాయం చేయండి. ఈ పని కూడా చేయలేరా మీరు? ఇంత అన్యాయంగా ఉంటుందా ఈ ప్రభుత్వం అని చెప్పదలుచుకున్నాను నేను. అందుకని విషయాల్ని అర్థం చేసుకుంటే సమస్య అట్లా పరిష్కారం చేయాలని ఆలోచిస్తారు. కానీ విషయాన్ని అర్థం చేసుకోకపోతే నువ్వు సమస్యను ఎట్లా పరిష్కారం చేస్తావు అని 2-3 సందర్భాల్లో అడగటం అనేది జరిగింది. ఏదన్నా ఈ ప్రభుత్వం కదలిక సరిగా లేదు, కదలిక పెంచాలని మేము కోరుతున్నాం. ఈరోజు జరిగేటువంటి ఈ ధర్నాకు కూడా ఇప్పుడే రమేష్ చెప్పాడు, రాత్రి 11 గంటల దాకా మాకు డౌటే, మిమ్మల్ని అందరినీ అక్కడ అరెస్ట్ చేస్తారని పర్మిషన్ ఇచ్చినాక, అది కూడా 200 మంది కన్నా ఎక్కువ రావద్దు. ఇప్పుడు మొన్నటిదాకా అధికారం నుంచి రాకముందు మాట్లాడేది మాది వస్తుంది ప్రజాపాలన అని చాలా పెద్ద పెద్ద నీతి మాటలు, పెద్ద పెద్ద కథలన్నీ చెప్తే, మరి సిరిసిల్ల నేతన్నలు ఇన్నాళ్ళ నుంచి పోరాటం చేస్తున్నారు. మన సర్కారు వచ్చి 8 నెలలు అయిపోయింది, రేపు 9వ తేదీ వస్తే 8 నెలలు వెళ్ళి 9వ నెల పడుతుందయా? ఏదో 2 నెలలు 3 నెలలు అంటే అర్థం ఉంది, కానీ ఆగస్టు 9వ తారీఖుకి 8 నెలలు వెళ్ళి 9వ నెల పడుతుంది. మరి ఇంకెన్నాళ్ళు ఆగాలి? ఆగటం సాధ్యం కూడా కాదు. ఇక 9 నెలల తర్వాత ఎట్లా ఆగుతుంది? ఆగదు, కష్టమవుతుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా. అందుకనే మేము ఈ 9 నెలలు ఆగిన దాకా ఆగేటట్లేదు, అసలు ప్రాణానికి ముప్పు వస్తట్టుందని నాయన. మా వాళ్ళు ఇప్పటికే 10 మంది చనిపోయినరు, మా సమస్య పరిష్కారం చేయండి అని ఇక్కడ దాకా రావాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని మేము పోలీసు వాళ్ళు కూడా చెప్పినాం. రాత్రి నేను కూడా ఫోన్ చేయాల్సి వచ్చింది చివరికి, ఏంటయ్యా మీరు ఇక్కడ ధర్నా పెడితే ఏదో రద్దు చేస్తామని అంటున్నారట, అరెస్ట్ చేస్తామంటున్నారట. మేము ఇప్పటికిప్పుడు అసెంబ్లీ యుద్ధం చేయాలనుకోవట్లేదు, మాకు యుద్ధాలు ఇట్లాంటి యుద్ధాలు చేసే శక్తి కూడా తక్కువే మాకు. ఎందుకంటే పని లేక చస్తుంటే ఇంకా ఇప్పుడు ఇంకా యుద్ధాల దాకా మేము రాలేదు. కానీ యుద్ధాలు చేయలేమని అనుకుంటే మాత్రం తప్పు, చేయగలము, కానీ ఇప్పటికిప్పుడు మేము చేయాలనుకోవట్లేదు, ఇంకా కొద్ది సమయం ఇస్తాం. అయితే మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టాం, మా వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు. చాలా సాధు జంతువులం మేము, సాధారణమైనటువంటి వాళ్ళం, బుద్ధి కలిగిన వాళ్ళం, పద్ధతిగా ఉంటాం, సభ చేసుకుంటాం, ఒక మెమరాండం ఇచ్చిపోతాం, మీరు మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పారు. ఆ అధికారికి ధన్యవాదాలు చెప్తున్నా, సిఐ గారికి. అధికారి కూడా చెప్పింది ఏంటంటే, ఏమి ఇబ్బంది లేదు సార్, మీకు పర్మిషన్ ఇచ్చినాం కాబట్టి ప్రశాంతంగా నడుపుకోమని చెప్పాడు రాత్రి. చెప్పిన తర్వాత మాకు కూడా ఊరట కలిగింది. అందుకని అధికారికి కూడా నేను ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నా. మన దగ్గరకు వచ్చి మాట్లాడిపోయిన సాంబశివరావు గారికి, సిపిఐ ఎమ్మెల్యే గారికి ఫోన్ చేశాను నేను.
చేసి మీరు వాయిదా తీర్మానం ఇవ్వండి. శాసనసభలో వాయిదా తీర్మానం పౌరులు కార్మికులది సిరిసిల్ల.